హలో దోస్తులు, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇంకా నేనైతే ఈరోజు ఓటు డే కదనమాట, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా ఓటేసి రావాలి. ఎప్పుడు వెళ్ళాలనా లేకపోతే మధ్యాహ్నం వెళ్ళాలనా అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా ఆయన కూడా లేడు కదా, ఎలక్షన్ డ్యూటీ పడ్డది మా ఆయనకి. ఇంకా ఎలక్షన్ డ్యూటీకి అయితే పోయినాడు. ఇంకా నేను చూస్తున్నా పోదామా వద్దా అని చెప్పి. ఇంకా టీ అయితే పెట్టుకున్నా పొద్దుగా లేచేసి, ఇంకా చాయ్ తాగేసి చూస్తా, ఒకవేళ పోతే పోయేసి వస్తా. మా ఇల్లు బస్ స్టాప్లో ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ స్కూల్లో ఓటర్స్ అవుతుంది, బయట ఫుల్ ఇట్లా ఏమంటారు అందరు నిలబడతారు అనమాట. మాకేయండి మాకేయండి అని చెప్తా ఉంటారు అక్కడ నిలబడి. చూపిస్తాయి చూడండి. ఇంకా అయితే ఎవ్వరు లేరు. ఇంతకు ముందుకైతే చాలా జనాలు అయితే ఉండే అనమాట, ఇంకా ఇప్పుడైతే లేరు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇటు సైడ్ వెళ్ళాలి, అప్పుడు స్కూల్ వస్తుంది, అక్కడ వేయాలన్నమాట ఓటు. నాకైతే ఫుల్ కోల్డ్ అయింది. ఇప్పటివరకు మా ఆయన ఉంటే గోళీలు తెచ్చి నా ముఖాన పడేసేటోడు వేసుకోమని చెప్పి. మా ఆయన లేడు. ఇంకా నేను పిల్లలు అయితే ఉన్నారు, పిల్లలు ఇంకా పడుకోనే ఉన్నారు, లేవ్వలేదు. ఇంకా నేను లేచి ఆలోచిస్తా ఉన్నా, అబ్బా ఓటు వేయడానికి పోవాలనా వద్దా, పోవాలనా వద్దా అని. పోవాలి కానీ పోతా, చూద్దాం. ఇప్పుడైతే పళ్ళు తోమవా? తోమవా తోమవా తోముకోపో. నేనైతే టీ తాగేసిన, ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఓటేసి వస్తా అనమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోతా. నేనైతే రెడీ అయిపోయినా, ఇప్పుడు ఓటేసి వస్తా, వచ్చినాక కలుద్దాం. ఓటేసేసిన, మీరు వేసిరా? వేయకపోతే ఇప్పుడే వెళ్ళి వేయండి ఓటైతే. నేనైతే వేసి వచ్చేసిన చూడండి. ఇంకా టిఫిన్ చేయాలి, దోశల పిండి అయితే ఉన్నది, అది వేసుకోవాలి దోశలు. అప్పటిలోపు ఇవి మిషన్లు వేసేస్తే దీని పని అయిపోతాయి. బట్టలు అయితే ఫుల్ ఉన్నాయి, ఫస్ట్ వీటి పని చేయాలి. నిన్నంతా గాలి, ఫుల్ గాలి, అందుకే ఉతకలేను. ఈరోజు మాత్రం మిషన్లు వేసేస్తా. అంటే నేనేం ఉతకను, మిషన్లు వేసేస్తా, అదే పని చేసుకుంటాను. రోజు ఇప్పి వేయడమే అయిపోతుంది, అసలు ఉతకడమే మర్చిపోతున్నాము. ఇవన్నీ వేయాలి, మిషన్లు వేస్తే ఒక పని అవుతుంది. ఇంకా దీని లోపల ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. పిల్లలైనాయి, ఇంకా మా ఆయన ముగ్గురు నలుగురివి. ఇవన్నీ వేసేసేస్తా. ఇది వచ్చేసి మిషన్.
దీనికి కవర్ అయితే మనకి వాళ్ళు వస్తారు కదా, ఏమంటారు డెమో ఇవ్వడానికి, వాళ్ళైతే ఇస్తారనమాట. సెవెన్ హండ్రెడ్ ఈ కవర్ అసలు. ఇంకా వాషింగ్ మిషన్ అయితే ఇది. ఇంకా ఇదైతే కనిపించదు, బ్లాక్ కలర్లో ఉంటుంది. ఐఎఫ్బి మిషన్ తెలుసు కదా, నిన్న చాలా వీడియోస్లో కూడా చెప్పిన ఐఎఫ్బి మిషన్ అని. ఇంకా లోపల అయితే ఇలా ఉంటుంది. ఇది ఫ్రంట్ లోడ్, కానీ బాగుంది ఈ మిషన్ అయితే. ఫస్ట్ అయితే ఇవి సపరేట్ చేయాలి ఎవరికి వాళ్ళకి, అప్పుడు వేయాలి దాంట్లో. డబ్బులు వస్తున్నాయి ఇళ్ళకించి, పైసలు కూడా దొరుకుతున్నాయి బట్టలు తీస్తుంటే, మా ఆయన జోబుల నుంచి పడుతూ ఉంటాయి. ఇట్లా సపరేట్ అయితే చేసేసిన. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ ఇవి వేసేస్తా. ఉల్టా సీదా తీసి వేయాలి, లేకపోతే దాంట్లో అంటే మనం అన్నీ చూసుకొని వేయాలి. ఏమన్నా తట్టుకుంటున్నాయా, ఏమన్నా స్క్రూస్ పేపర్స్ ఏమన్నా ఉన్నాయేమో చూసుకొని అన్నీ చూసుకొని వేయాలి, లేకపోతే తట్టుకుంటుంది, సౌండ్ వస్తూ ఉంటుంది టక్ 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 అని. ఫస్ట్ అయితే మా ఆయన బట్టలు అయితే వేసేస్తున్నా. మా ఆయనవి తక్కువనే ఉన్నాయి కదా, పిల్లలవి కూడా పెట్టేస్తున్నా. ఇంకా పిల్లలవి మా ఆయనవి రెండు ఒకసారి పెట్టేసిన. ఇది క్లోజ్ చేసేస్తా. మేము అయితే మొన్నటి వరకు ఐఎఫ్బిదే వాడినాము. ఇంకా ఇదైతే అయిపోయింది లిక్విడ్. ఇప్పుడైతే ఏరియల్ అయితే తీసుకొచ్చేయండు, ఇది వాడుతున్నాం ప్రస్తుతానికైతే, బాగానే ఉంది. ఇది ఆన్ చేయాలి ఇప్పుడు. దీంట్లో ఇంకా లిక్విడ్ వేయలేదు, వేస్తా. ఇంకా వాషింగ్ మిషన్కి స్టెప్లైజర్ అనమాట ఇది. స్టెప్లైజర్ పెడితేనే వర్క్ అవుతుంది. ఎందుకు స్టెప్లైజర్ అంటే ఇంకా మాకు ఎర్తింగ్ అయితే ఇవ్వలేదన్నమాట ఇల్లు కట్టినప్పుడు, అందుకని చెప్పి స్టెప్లైజర్ అయితే వాడుతున్నాము. ఇంకా స్టెప్లైజర్కి కూడా మాకు సపరేట్గా పడింది అనమాట, త్రీ థౌజండ్ ఎంతనో పడింది. దీనికైతే స్విచ్చెస్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, లిక్విడ్ అయితే వేసేస్తా. ఇది ఉంది కదా కప్పు మూత, దాంతోనే కొలిచి అయితే వేసుకోవాలి. వేసేస్తా. మళ్ళీ దీన్ని ఇట్లనే క్లోజ్ చేసేసుకోవాలి. ఆ లిక్విడ్ అనేది దాంట్లోకే పడిపోతుంది. ఇది క్లోజ్ చేసేయాలి. ట్యాప్ ఆన్ చేసేసి ఇదైతే ఆన్ చేసేస్తున్నా.
ఇదైతే ఎక్స్ప్రెస్ వాష్లో పెడతా నేను, నార్మల్ వాష్లో. ఇక్కడ లైట్ వస్తుంది మనకి ఎక్కడ పెడుతున్నాం అనేది. ఎక్స్ప్రెస్ వాష్లో అయితే పెడుతున్నా. ఇంకా రెడీ అయింది. దీన్ని ప్లే నొక్కేస్తా. ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంటుంది అనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇది వాష్ అయిపోతే తీయాలి బట్టలు. స్టార్ట్ అయిపోయింది, సౌండ్ వస్తుంది. బట్టలు అయితే వేసేసిన, ఫైవ్ రూపీస్ దొరికినాయి నాకు బట్టలు వేస్తే. ఇంకా దోశలు వేసుకొని తినాలి ఇప్పుడు. కొంచెం అవుతుంది దోశల పిండి. దోశలు అయితే వేసేసిన. చికెన్ కర్రీ నిన్న చేసుకున్నాం సండే అని. ఇంకా ఇది అవుతుంది, ఇది వేసుకొని తినాలి. Dosa with chicken curry. Chicken కర్రీలో దోశ అద్దుకొని మంచి ఉల్లిపాయలు వేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. నేనైతే తింటున్నా. బట్టలన్నీ వాష్ అయిపోయినాయి, మంచిగా నీట్గా డ్రై కూడా అయిపోయినాయి. బట్టలన్నీ ఇందులో అయితే వేసేస్తున్నా. బట్టలన్నీ పిండేసి ఆరేసేసిన. ఇంకా మీరు ఓటేసినారా? వేయకపోతే ఇప్పుడే వెళ్ళి వేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ దోస్తులు.